ఆత్మోన్నతి తెలిపిన గురువు, ధ్యానమునే నేర్పిన గురువు, జనులందరి దైవము పత్రిజీ. విశ్వశక్తి తెలియజేయగా ధ్యాన మార్గమందజేసిన మహోన్నత రూపము పత్రిజీ. పత్రిజీ మహాగురు పత్రిజీ, పత్రిజీ మహాగురు పత్రిజీ. శ్వాసలోని సకలముందని వివరించెను ఆత్మ ఉన్నతి, అంతరాలు లేని అద్వైత మార్గము సిగనితడు. వీధి వీధి గ్రామమందున ధ్యాన యోగ వెలుగు నింపగా ఆధ్యాత్మిక కాంతి ధారలే భువిన నింపెనితడు. పత్రిజీ మహాగురు పత్రిజీ, పత్రిజీ మహాగురు పత్రిజీ.
ఈరోజు మనందరికీ తెలిసిన కాన్సెప్టే, కానీ ఇంకోసారి గుర్తు తెచ్చుకుంటే గుర్తు చేసుకుంటే బాగుంటుంది. అంటే ఇప్పుడంటే కొంచెం గోడలు ఉన్నాయి, కానీ పిరమిడ్ చుట్టుపక్కల మనకి బోర్డులు పెట్టారనమాట. ఎవరైనా చూసారా ఇంతకుముందు బోర్డ్స్? చుట్టూ పిరమిడ్ చుట్టూ బోర్డ్స్ ఉంటాయి, జ్ఞాన నవరత్నాలు అని. జ్ఞాన నవరత్నాలు తెలుసా ఎవరికైనా? జ్ఞాన నవరత్నాలు సో తెలిసిన వాళ్ళు చెప్పండి. ఫస్ట్ ఏంటి చెప్పండి?
ఆత్మే ఆత్మే
ఆత్మే బ్రహ్మము. బ్రహ్మము అంటే ఏంటి?
సృష్టికర్త.
సృష్టికర్త. Very good. ఇంకా సో మనకి పురాణాల్లో త్రిమూర్తుల గురించి చెప్తారు, శివుడు, విష్ణువు, బ్రహ్మ. కానీ పురాణాలు మనకి ఒక ఐదు వేల సంవత్సరాల కిందట వచ్చినాయి, ఐదు వేల ఆరు వేల సంవత్సరాల కిందట. కానీ మన సనాతన ధర్మం తీసుకుంటే ఎన్నో లక్షల సంవత్సరాలు. సో సనాతన ధర్మంలో ఏమనేవారు అంటే, ఈ సృష్టికర్తని కానీ ఈ సోర్స్ని కానీ ఎక్కడి నుంచి ఈ సృష్టి ప్రారంభించింది, ఎవరి నుంచి వచ్చింది. కేనోపనిషత్ అని ఒక ఉపనిషత్తు ఉంది. కేనా అంటే సంస్కృతంలో ఎవరు అని, హిందీలో కౌన్ అంటారు కదా, కౌన్ కౌన్ సంస్కృతంలో కేనా. కేన ఉపనిషత్ అంటే కౌన్ ఉపనిషత్, ఎవరు అని. సో దీనంతా ఈ మొత్తం ఉపనిషత్తులో ఎవరు అనే దాని మీదే మొత్తం స్టోరీ మొత్తం నడుస్తుంది. ఎవరు సృష్టికర్త, ఎవరు మూల మూలము, ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా అనేదాన్ని. సో ఉపనిషత్తులు, వేదాలు ఈ మూలాన్ని, ఈ సోర్స్ని, ఈ యొక్క ఎక్కడి నుంచి ఈ సృష్టి అంతా తయారైంది, మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది, సో ఈ త్రిమూర్తులంతటినీ కలిపి బ్రహ్మము అన్నారు, పరబ్రహ్మము అన్నారు. మనకి ఫస్ట్ ఫార్ములా ఏం చెప్తుందంటే ఆత్మే బ్రహ్మం. మనందరిలో ఆత్మ ఉందా? ఈ కుర్చీలో ఆత్మ ఉందా? సో ఎక్కడెక్కడైతే ఆత్మ ఉందో అదంతా బ్రహ్మమే. అంటే ఎక్కడో లేదు మనకి, మనం సృష్టి మనల్ని సృష్టించిన సృష్టికర్త ఎక్కడో లేడు, ఇక్కడే ఉన్నాడు. మన ఈ పూర్ణ విశ్వానికి మూలం ఏదైతే ఉందో అది ఇక్కడే ఉంది, అది మన ఆత్మే బ్రహ్మం. సో ఉపనిషత్తులో ఒక వాక్యం ఉంది, ఈ వాక్యం అందరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మమాత్మ సర్వభూతాత్మ. చెప్పండి, మమాత్మ సర్వభూతాత్మ. మమాత్మ అంటే నాలో ఉండే ఆత్మ, సర్వభూతాత్మ అంటే అందరిలో ఉండే ఆత్మ. మమాత్మ సర్వభూతాత్మ, నాలో ఉండే ఆత్మనే అన్ని జీవుల్లో ఉంది. ఇది మనకి తెలియకోకుండా మనము జీవితాంతం బాధపడతా ఉంటాం. నేను ఇంతే అనుకుంటాం, నేను చాలా చిన్నవాడిని అనుకుంటాం, నేను ఒక ఏదో ఇట్లా అగ్గి వస్తే దాంట్లోంచి ఒక రవ్వ అట్లా వస్తుంది కదా, అంతే అనుకుంటాం మనం, అవునా కదా? నేనేముందబ్బా, నిమిత్త మాత్రం, నాకేమున్నాయి. కానీ ఈ ఫార్ములా ఏం చెప్తుంది? మమ ఆత్మ సర్వభూతాత్మ.
ఉం? నాలో ఉండే ఆత్మనే అన్ని భూతాల్లో ఉంది. ఉం? ఇట్లా బృహదారణ్యక ఉపనిషత్తులో థర్డ్ చాప్టర్ ఉంటుంది. దాంట్లో ఈ పాయింట్ మీదనే డిస్కషన్. మమాత్మ సర్వభూతాత్మ, నాలో ఉండే ఆత్మ ఏదైతే అందరిలో ఉందో దీని గురించి వర్ణన మొత్తం థర్డ్ చాప్టర్లో ఒక బ్రాహ్మణ మొత్తం దీని గురించి ఉంటుంది. బృహదారణ్యక ఉపనిషత్తు అందరూ చదవాల్సిన ఉపనిషత్తు. స్పిరిచువల్ సైన్స్ అంటామే, ఆధ్యాత్మిక శాస్త్రం అంతా మనకి ఈ బృహదారణ్యక ఉపనిషత్తులో ఉంది. ఉం? అలానే తైత్తిరీయ ఉపనిషత్తు ఉంది, దాంట్లో కూడా కంప్లీట్ సైన్స్, ఆధ్యాత్మిక శాస్త్రం. ఉం? ఇంకోటి ఉంది సర్వసార ఉపనిషత్తు అని, అంటే అన్నిటికీ సారం, అన్నిటికీ సారం. జస్ట్ ఒక పది శ్లోకాలు ఉంటాయి, తొమ్మిది పది శ్లోకాలు ఉంటాయి అంతే, చిన్న ఉపనిషత్తు. కానీ కంప్లీట్ ఆధ్యాత్మిక శాస్త్రానికి సారం, సమ్మరీ ఏదైతే ఉందో దాంట్లో ఉంటుంది. ఉం? సో మమ ఆత్మ సర్వభూతాత్మ, నాలో ఉండే ఆత్మ ఏదైతే ఉందో అందరిలోనూ అదే ఆత్మ ఉంది. సో ఈ విషయం అర్థం కాక మనం ద్వైతంలో జీవిస్తూ ఉంటాం. ఈ విషయం తెలుసా? ద్వైతము అద్వైతము అని. ఉం? ద్వైతము అంటే నేను వేరే, పర పరమాత్మ వేరే. నేను పరమాత్మలో కలవాలి ఉం? అనుకుంటామా లేదా? ఆ?
అందరూ కలవాలి సార్.
అందరూ కలవాలా? ఓకే, అందరూ కలవాలనుకుంటున్నారు అంటే మనం ఎక్కడున్నాం? ద్వైతంలో ఉన్నామా అద్వైతంలో ఉన్నామా?
ద్వైతంలోనే ఉన్నాం.
ద్వైతంలో ఉన్నాం. కానీ ఫార్ములా ఏం చెప్తుంది? జ్ఞాన నవరత్నాల్లో ఫస్ట్ ఏం చెప్తుంది? ఆత్మే బ్రహ్మము, మమాత్మ సర్వభూతాత్మ. ఉం? సో ఆదిశంకరాచార్యుడు అద్వైతాన్ని వివరిస్తూ, ఆ సినిమా వచ్చింది ఆదిశంకరాచార్యుడు సినిమా చూసారా? దాంట్లో పత్రి సార్ ఒక కాన్సెప్ట్ చెప్తాడు, ఎవరైనా గుర్తుందా సినిమాలో ఏం జరుగుతుందని? ఏం చేస్తాడంటే సారు, పత్రి సారు అద్దం విరగొట్టి అద్దంలో ఎన్ని నీకు ఎన్ని కనిపిస్తున్నాయి అంటాడు. ఉం? కానీ ఉండేది ఒకడా ఇన్నా? ఆ? ఆ, ఒకడా ఇన్నా? సో ఇది సోర్స్ అద్వైతానికి. ఇక్కడ ఆదిశంకరాచార్యుడికి అద్వైతం అనేది పట్టింది. గోవింద భగవత్పాదుల దగ్గర నుంచి ఈ యొక్క జ్ఞానం అనేది అందింది. ఉం? అద్వైతం, అద్వైతం ఏంటి అంటే రెండు లేదు, ఉండేది ఒకటే. ఇక్కడ రెండు కాదు, అనేక రకాలుగా కనిపిస్తా ఉంది ఈ విశ్వము.
దీన్నే వాళ్ళు ఏమన్నారంటే పెద్దోళ్ళు మాయ అన్నారు. ఏమన్నారు? మాయ. ఇది ఎందుకు ఇట్లా కనిపిస్తుంది? నేను వేరే, రామకృష్ణ సార్ వేరే, నేను వేరే, రామంజీ సార్ వేరే, ఇది ఎందుకు కనిపిస్తుంది అంటే మాయ వల్ల కనిపిస్తుంది. ఎప్పుడైతే మాయ తొలగిపోతుందో అంతా ఒకటే, నేనే బ్రహ్మను, అహం బ్రహ్మాస్మి, సర్వం కల్విదం బ్రహ్మ, ఇది తెలుసుకుంటాం. జస్ట్ మాయ తొలగిపోవాలంతే. సో ఫస్ట్ ఫస్ట్ మన జ్ఞాన నవరత్నాల్లో సార్ ఏం చెప్పినాడంటే ఆత్మే బ్రహ్మం, అంతకుమించి ఇంకా ఏం, ఇదే మెయిన్ సోర్స్ అంతే. సో ఉపనిషత్తులు చదివే ముందు మామూలుగా ఎవరు గురు శిష్యులు పరంపర చేసేటప్పుడు వాళ్ళు ఒక శ్లోకాన్ని అభ్యసింపజేస్తారు. వాళ్ళు పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని. అర్థం తెలుసా దీనికి? పూర్ణం అంటే కంప్లీట్, సంపూర్ణం అంటాం కదా, పూర్ణం అంటే కంప్లీట్. ఈ కంప్లీట్ లో నుంచి ఏదైతే ఉద్భవిస్తుందో అది కూడా కంప్లీటే. అంటే మనం ఏమనుకుంటాం, ఒక పూర్ణాత్మ ఉంది, ఆ పూర్ణాత్మ నుంచి ఒక అంశాత్మ వచ్చింది, ఇది అంశాత్మ, అది పూర్ణాత్మ, ఈ అంశాత్మ వల్ల పూర్ణాత్మలో కలుస్తుంది అనుకుంటామా లేదా? అనుకుంటామా లేదా? ఇది తప్పు. పూర్ణాత్మ నుంచి ఏమొస్తుంది? పూర్ణాత్మే వస్తుంది. పూర్ణం నుంచి పూర్ణమే వస్తుంది. పూర్ణం నుంచి అపూర్ణం రాదు. ఇప్పుడు మనకి పిల్లలు పుడతారు. మనకి పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు మనుషులుగా పుడతారా లేదా వేరే ఏదో జాతిగా పుడతారా? మనం మనిషి అయితే వాళ్ళు మనుషులు. అంటే పూర్ణాత్మకి పుట్టిన పిల్లలు ఏమవుతుంది? పూర్ణాత్మకి, అంతే కదా. ఇది మెయిన్ కాన్సెప్ట్ అద్వైతానికి. ఆత్మే బ్రహ్మము, జ్ఞాన నవరత్నాలు ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటి అంటే ఆత్మే బ్రహ్మము అంటే ఇదే. There is no అంశాత్మ, there is no పూర్ణాత్మ, there is only one ఆత్మ. మమాత్మ సర్వభూతాత్మ.